हाय फ्रेंड्स, मैं हूं अली खान। आप देख रहे हैं ALIKHANKRK channel. जो भी पहला बार अपना ఛానల్ का ప్లీజ్ సబ్స్క్రైబ్ करने का। ఫ్రెండ్స్, నేను మీ అలీ ఖాన్, మీరు చూస్తున్నారు ALIKHANKRK channel. First time మన ఛానల్కి వచ్చిన వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి బ్రదర్. फ्रेंड्स, इस वीडियो पे जो बकरा देख रहे हैं ये पूरा बकरा साठ सत्तर केजी का बकरा है। ये पूरा ग्यारह बकरा है। अगर किसी को चाहिए तो भाई का नंबर टाइटल के पास में नज़र आ रहा है, इस नंबर पे आप कॉल कर सकते हो। नेल्लूर जुड़पी का ग्यारह बकरा है, साठ पर आठ से सत्तर पर आठ के जी का है भाई, एक एक जानवर आके। ये అడ్రస్ और ये कहाँ पर है లొకేషన్ बात करने की कोशिश करेंगे। ఫ్రెండ్స్, మీరు చూసే వీడియోలో వచ్చేటప్పటికి మనకు కనిపించే నెల్లూరు జుడిపి పొట్టెలు అనేటివి మొత్తం ఒక పదకొండు పొట్టెలు అనేటివి ఉన్నాయండి, అమ్మకానికి ఉన్నాయి. సో బరువు వచ్చేటప్పటికి ఒక్కొక్కటి లైవ్ వెయిట్ అరవై ఎనిమిది కేజీల నుంచి డెబ్బై ఎనిమిది కేజీల దాకా ఒక్కొక్క పొట్టెలు ఉందండి. Live weight each one sixty eight to seventy eight kgs అనేటివి పక్కా ఉన్నాయనేసి బ్రదర్ తెలియజేస్తున్నారు. ఇది ఇమామ్ షీప్ ఫామ్ అండి, ఇమామ్ షీప్ ఫామ్. సో ఇది అడ్రస్ వచ్చేటప్పటికి ఆంధ్రప్రదేశ్ అన్నమయ్య జిల్లా గురవంకొండ విలేజ్ నుంచి మనకు ఈ నెల్లూరు జుడిపి పదకొండు పొట్టలు అనేవి ఉన్నాయి. అరవై ఎనిమిది నుంచి డెబ్బై ఎనిమిది కేజీల మధ్యలో ఒక్కొక్క పొట్టెలు అనేది ఉందండి. వీటి ప్రైస్ విషయానికి వస్తే each one thirty four to thirty eight thousand అనేది చెప్పినారండి. మీరు దగ్గరికి వెళ్ళి పొట్టెలను చూసుకున్న తర్వాత వాటి సైజుల్ని బట్టి అరవై ఎనిమిది నుంచి డెబ్బై ఎనిమిది కేజీల బరువుతోటి ఒక్కొక్క పొట్టెలు ఉంది. ముప్పై నాలుగు నుంచి ముప్పై ఎనిమిది వేల దాకా ఒక్కొక్క పొట్టెలు ఉందనేసి చెప్తున్నారు. ఆంధ్రప్రదేశ్ అన్నమయ్య జిల్లా గురవకొండ దగ్గర నియర్ బై మా మదన్పల్లి అండి. ఇమామ్ షీప్ ఫామ్ అన్న పేరుతోటి ఈ పదకొండు పొట్టేళ్ళు నెల్లూరు జుడిపి ఉన్నాయి. Each one thirty four thousand to thirty eight thousand Nellore Judipi rams sixty eight K G to seventy eight kgs అనేటివి ఒక్కొక్కటిగా ఉన్నాయండి. కాల్ చేయవచ్చండి.